ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అంటే సిటీ మొత్తం బీఆర్ఎస్ గెలుచుకొచ్చిందండి సీట్లు, కానీ పల్లెటూరు మొత్తం కాంగ్రెస్కి అవకాశం ఇచ్చింది.
ఎస్,
ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అంటే గత 10 ఏళ్ళలో తెలంగాణ వచ్చిన 10 ఏళ్ళలో హైదరాబాద్ని ఒక రేంజ్లో డెవలప్ చేశాడు KCR అని చెప్తున్నారు.
లేదు, తప్పది, 100% తప్పు.
తప్పంటారా నిజమంటారా? ఓకే
డెవలప్మెంట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు.
ఓకే
చంద్రబాబు నాయుడు చేసింది. ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కూడా చేసిండ్రు, చేయలేదని కాదు.
ఓకే
వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వు డెవలప్మెంట్ చేసినావు అంటే అప్పు లేకుండా నువ్వు చేయాలి. నువ్వు అప్పు మొత్తం చేసి అది డెవలప్మెంట్ ఎట్లయితుంది?
okay okay.
అప్పటి వరకు 2 లక్షల మనకు ప్రాఫిట్లో ఉండే మనం 2 లక్షల కోట్లు. ఇప్పుడు ఎన్ని కోట్ల ఉన్నది
8 లక్షల రూపాయలు అని చెప్పి 8 లక్షల కోట్ల శ్వేతపత్రం అనేది రిలీజ్ చేశారు.
అంటే ఇప్పుడు ఏపీ ఉన్నప్పుడే మనకు అట్లున్నది, డివైడ్ అయితే మనకి ఇంకా పెరగాలి.
ఓకే.
ఇప్పుడు ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడే మనకు అంత ప్రాఫిట్ ఉందంటే డివైడ్ అయినప్పుడు ఇంకా ప్రాఫిట్ పెరగాలి కదా, మరి తగ్గడం ఎందుకు?
డెవలప్మెంట్ పరంగా అయితే గత 10 ఏళ్ళలో పెద్దగా ఏం జరగలేదు అంట, అంటే చెప్పుకున్నంత జరగలేదు.
ఏం ఇప్పుడు డెవలప్మెంట్ అంటే జరిగింది ఏంటంటే వాళ్ళకి ఇన్కమ్ వచ్చి ఒక 10% ఉందంటే దాంట్లో 8% వాళ్ళే దొబ్బేసారు, 2% ప్రజలకు పట్టింది.
ఓకే.
ఆ భారాన్ని ఇప్పుడు మోస్తున్నారు.
ఇప్పుడు రీసెంట్గా ఈ revanth reddy గారు ఈ మెట్రో అనేది ఉంది కదండి, ఇంతకుముందు KCR గారి ప్రభుత్వంలో అవుటర్ సైడ్ నుంచి మెట్రో అనేది శంషాబాద్ కలుపుతాము అని చెప్పి ఒక ప్లాన్ అనేది రెడీ చేశారు. ఇంకా వేరే వేరే ఏరియాలు కూడా కలుపుతామని ప్లాన్ చేశారు.
ఎస్
కానీ revanth reddy గారు అవన్నీ క్యాన్సిల్ చేసి ఓన్లీ సిటీ మాత్రమే metro, outer ring road already ORR బాగా డెవలప్ అయింది కాబట్టి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి నో మెట్రో అనేటట్టు చెప్తున్నారు.
ఎస్,
ఒకవేళ అవసరం అయితే ఎల్బీ నగర్ నుంచి దగ్గర కాబట్టి అక్కడి నుండి వేద్దాం అనేటట్టు ఈయన ప్లాన్ మార్చారండి.
అవును,
ఇప్పుడు వాళ్ళు వేసే ఎస్టిమేషన్కి వీళ్ళు వేసే ఎస్టిమేషన్కి చాలా తేడా వస్తుంది. అది ఇప్పుడు revanth reddy గారు వీళ్ళతో అంటే వాళ్ళ డెవలప్మెంట్తో వీళ్ళు కంపేర్ చేయొచ్చు అంటారా?
100%. అసలు కంపారిజన్ ఎక్కడ ఉన్నది?
ఓకే
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సిటీలో చేసిండ్రు, మళ్ళీ అవుటర్ సిటీ చేయడానికి ఛాన్సెస్ ఎక్కడున్నాయి?
ఓకే
ఇక్కడ సిటీలో కొంచెంగా చేస్తే ఇంకా కొంచెం డెవలప్ అవుతుంది.
ఓకే. సిటీ వరకు revanth reddy గారే మాత్రమే డెవలప్ చేద్దామని అంటున్నారండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆ ప్లాన్ వేసింది చాలా మంది ఏం చెప్తున్నారు అంటే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నీకు మెట్రో వేసుకొని నువ్వు శంషాబాద్ మెట్రో వేస్తే KCR గారు బినామీలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా ఎదిగే అవకాశం ఉంటుంది అని చెప్పి చాలా విమర్శలు వస్తున్నాయి. నిజం అంటారు అది?
100% నిజమే, రియల్గా అయ్యింది కూడా అట్లనే ఎఫెక్టెడ్.
అది రియల్ ఎస్టేట్లో బినామీలు అనేవి ఎక్కువగా ఉన్నట్టు మాటలు వస్తున్నాయి.
ఇప్పుడు కోకాపేట కానీ మళ్ళీ శంకర్పల్లి కానీ అది విలేజే కదా, ఇప్పుడు అది సిటీ అయిపోయింది.
అది
ఇప్పుడు హైటెక్ సిటీ కంటే నెక్స్ట్ సిటీ శంకర్పల్లియే.
అవునండి, శేర్లింగంపల్లి పక్కన శంకరపల్లి.
అక్కడ నెక్స్ట్ ఎస్ శంకర్పల్లి కానీ మోకిలా కానీ ఇప్పుడు అక్కడంతా కంప్లీట్ చేసిర్రు.
ఓకే ఓకే
అక్కడ వేస్తే మీకు మెట్రో బెనిఫిట్, కానీ మీరు ఇక్కడ డెవలప్మెంట్ అయిన దగ్గర వేస్తే ఏం, what is the use?
Okay. ఇప్పుడు మెట్రో అనేది అవుటర్ రింగ్ రోడ్ ద్వారా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడం మంచిది అంటారా, వేస్ట్ అంటారా? అంటే ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది
లేదు, ఉపయోగపడదు. ఎందుకంటే ఇప్పుడు మెట్రో ఎక్కి ఎయిర్పోర్ట్ పోయేది ఎవరు?
Rich people.
Rich people okay, middle high దాంట్లో కేటగిరీ ABC తీసుకుంటే ఏబి వెళ్తారు, సి కూడా వెళ్ళారు.
Okay
ఏం యూజ్? వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళారు కదా, డైలీ వెళ్ళారు కదా. మీకు డైలీ ట్రావెలింగ్ చేసి ఏరియా చేస్తే బెటర్గా ఉంటుంది.
okay
ఒకప్పుడు ఇప్పుడు మనకు ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లికి ఉండే problem ఉండే, ఇప్పుడు సాల్వ్ అయింది.
okay
అదే కొంచెం ముందుకేస్తే ఇంకా బెనిఫిట్ కదా.
okay. ఇప్పుడు KCR గారి అభివృద్ధి మీకు పెద్దగా జరగలేదని చెప్తున్నారు కదా మీరైతే.
అవును,
మరి దేశంలోనే అతిపెద్ద మెట్రో అనేది ఒక్క తెలంగాణలోనే ఇంప్లిమేషన్ చేసాం, దాదాపు 78 కిలోమీటర్ల ప్లస్ అనేది చేసామని చెప్పి చెప్తున్నారండి. మరి ఆ విధంగానే డెవలప్ అయింది చెందిందని చెప్పుకోవచ్చా?
ఫస్ట్ మెట్రో వచ్చింది చెన్నై, తర్వాత బెంగళూరు, హైదరాబాద్లో రాలేదు.
ఓకే ఓకే ఓకే
అక్కడ ఓకే సక్సెస్ అయిన తర్వాతనే ఇక్కడ పెట్టిండ్రు.
అవునండి. కానీ
ఇక్కడ పెట్టిండ్రు ఇక్కడ నాగోల్ నుంచి సికింద్రాబాద్ పెట్టిండ్రు, తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళింది.
ఓకే అవునండి.
స్టెప్ బై స్టెప్ బై వెళ్ళింది కానీ అట్ ఏ టైం వెళ్ళలే కదా.
ఓకే
దీనికి కూడా ఫస్ట్ ఎవరు చేసిర్రు? కాంగ్రెస్ వాళ్ళే కదా శంకుస్థాపన చేసింది.
ఓకే.
వాళ్ళు స్టార్టింగ్ చేసిన తర్వాతనే వీళ్ళు వచ్చింది.